Welcome to Acharya YouTube channel. Hi students, ఈరోజు మనం ఈ వీడియోలో జ్ఞానపీఠ అవార్డు పొందినటువంటి ప్రముఖ వ్యక్తులు, వారికి సంబంధించినటువంటి విషయాల్ని సులభంగా కోడ్ రూపంలో ఈ వీడియోలో నేర్చుకుందాం. రీసెంట్గా జరిగినటువంటి కాంపిటేటివ్ పరీక్షల్లో అలాగే DSC పరీక్షల్లో ప్రతి ప్రశ్నాపత్రంలో కూడా జ్ఞానపీఠ అవార్డుకు సంబంధించినటువంటి ప్రశ్నలు అనేవి రావడం జరిగింది. కాబట్టి జ్ఞానపీఠ అవార్డు పొందినటువంటి ప్రముఖ వ్యక్తుల గురించి ఈ వీడియోలో సులభంగా నేర్చుకు నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ముందుగా కరెంట్ అఫైర్స్ విభాగంలో భాగంగా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను జ్ఞానపీఠ పురస్కారాన్ని ప్రకటించారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను యాభై తొమ్మిదవ జ్ఞానపీఠ అవార్డు, దేశంలోనే సాహిత్య రంగంలో అత్యున్నతమైన పురస్కారమైనటువంటి ఈ జ్ఞానపీఠ అవార్డును వినోద్ కుమార్ శుక్లా గారికి ప్రకటించారు. ఈ వినోద్ కుమార్ శుక్లా గారు ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి, అలాగే హిందీ భాష రచయిత. ఛత్తీస్గఢ్ రాష్ట్రం నుంచి జ్ఞాన్పీఠ్ పురస్కారానికి ఎంపికైనటువంటి మొట్టమొదటి వ్యక్తి వినోద్ కుమార్ శుక్లా గారు. అలాగే హిందీ భాషా విభాగంలో జ్ఞానపీఠ పురస్కారాన్ని పొందినటువంటి పన్నెండవ వ్యక్తి వినోద్ కుమార్ శుక్లా గారు. అయితే ఈ పేరును మనం ఎలా గుర్తుపెట్టుకుంటాం చూడండి. జ్ఞానపీఠ అవార్డులో జ్ఞానం అని తీసుకుందాం. వినోద్ కుమార్ శుక్లాలో వినోద్ని చాలామంది ముద్దుగా విను విను అని పిలుస్తూ ఉంటారు. విను జ్ఞానం, విను నీకు జ్ఞానం అనేది వస్తూ ఉంటుంది. ఎవరు ఏం చెప్పినా విను, నీకు జ్ఞానం వస్తుంది. దీని ఆధారంగా వినోద్ కుమార్ శుక్లా గారికి జ్ఞానపీఠ పురస్కారం లభించింది అని మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. అయితే జ్ఞానపీఠ పురస్కారాన్ని పొందినటువంటి వ్యక్తులు ప్రధానంగా పదకొండు లక్షల రూపాయల నగదు, అలాగే సరస్వతి మాత కాంస్య విగ్రహము, అలాగే ఒక ప్రశంసా పత్రాన్ని పొందుతారు. రెండు వేల ఇరవై ఐదు నాటికి అత్యధికంగా ఈ అవార్డుని హిందీ భాషలో పన్నెండు సార్లు ప్రకటించారు. హిందీ భాషా సాహిత్యంలో కృషి చేసిన వారికి పన్నెండు సార్లు ఇంతవరకు ఈ జ్ఞానపీఠ పురస్కారాన్ని ప్రకటించారు. అయితే ఈ అవార్డుని ఎవరికి ప్రకటిస్తారు అంటే భారత రాజ్యాంగంలో ఎనిమిదవ షెడ్యూల్లో పేర్కొన్నటువంటి ఇరవై రెండు భాషల్లో ఏ భాషలో కృషి చేసిన వారికైనా సరే సాహిత్య రంగంలో ఈ బహుమతిని అందజేస్తారు. భారతదేశంలో ఉన్నటువంటి వివిధ రకాల సాహిత్య పురస్కారాల్లో అత్యున్నతమైనది జ్ఞానపీఠ పురస్కారం. దీన్ని టైమ్స్ ఆఫ్ ఇండియా వార్తాపత్రిక వ్యవస్థాపకులైనటువంటి శాంతి ప్రసాద్ జైన్ అలాగే వారి భార్య రోమా జైన్ ఏర్పాటు చేసినటువంటి జ్ఞాన్పీఠ్ ఫౌండేషన్ వారు ప్రదానం చేస్తారు. సాహు శాంతి ప్రసాద్ జైన్ అలాగే వారి భార్య రోమా జైన్ వీళ్ళు ఏర్పాటు చేసినటువంటి భారతీయ జ్ఞాన్పీఠ్ ఫౌండేషన్ వీరు జ్ఞాన్పీఠ్ పురస్కారాన్ని ప్రతి సంవత్సరం కూడా ప్రదానం చేస్తారు. అయితే ఈ జ్ఞానపీఠ్ పురస్కారాన్ని పంతొమ్మిది వందల అరవై ఐదు నుంచి ఇవ్వడం ప్రారంభించారు. జ్ఞానపీఠ్ పురస్కారాన్ని పొందినటువంటి మొట్టమొదటి వ్యక్తి శంకర్ కురుప్ గారు. శంకర్ కురుప్ మలయాళం రచయిత. పంతొమ్మిది వందల అరవై ఐదులో ఈ అవార్డుని పొందారు. శంకర్ కురుప్ గారు రాసినటువంటి ఒడుక్ జల్ అనేటువంటి రచనకు గాను ఈ అవార్డు అనేది ఆయనకు దక్కింది. శంకర్ కురుప్ తర్వాత పంతొమ్మిది వందల అరవై ఆరులో రెండవ వ్యక్తి కూడాను శంకర్ అనే పేరుతోనే వస్తుంది, తారా శంకర్ బందోపాధ్యాయ. ఈయన రాసినటువంటి గణదేవత అనేటువంటి రచనకు గాను ఈ అవార్డు అనేది దక్కింది. తారా శంకర్ బందోపాధ్యాయ బెంగాలీ భాష రచయిత. తర్వాత పంతొమ్మిది వందల అరవై ఏడులో మూడవ వ్యక్తి కూడాను పేరులో కూడా శంకర్ అని ఉంటుంది, ఉమాశంకర్ జోషి. అలాగే మరొక వ్యక్తి పుట్టప్ప. ఉమాశంకర్ జోషి గారు గుజరాతీ భాష రచయిత. అలాగే పుట్టప్ప గారు కన్నడ భాష రచయిత. మరి తెలుగువారి విషయానికి వస్తే పంతొమ్మిది వందల డెబ్భైలో మొదటిసారిగా విశ్వనాథ సత్యనారాయణ గారికి రామాయణ కల్పవృక్షం అనే రచనకు గాను జ్ఞానపీఠ పురస్కారం అనేది లభించడం జరిగింది. తెలుగు భాషలో జ్ఞానపీఠ అవార్డు పొందినటువంటి మొట్టమొదటి వ్యక్తి విశ్వనాథ సత్యనారాయణ పంతొమ్మిది వందల డెబ్భైవ సంవత్సరంలో ఈ అవార్డుని పొందారు. అయితే ఈ జ్ఞానపీఠ పురస్కారాన్ని పంతొమ్మిది వందల ఎనభై రెండు వరకు ఎలా ఇచ్చేవారంటే ఏదైనా ఒక రచనకు సంబంధించి ఆ రచయితకు ఆ పురస్కారాన్ని ఇచ్చేవారు. ఆ తర్వాత నుండి భారతీయ సారస్వతానికి చేసిన సేవకు ఈ బహుమతిని అందిస్తున్నారు. అంటే పంతొమ్మిది వందల ఎనభై ఒకటి వరకు ఎలా ఉండేదంటే ఒక రచన ప్రకటించి ఈ రచన చేసినటువంటి ఫలానా వ్యక్తికి జ్ఞానపీఠ పురస్కారాన్ని ప్రకటించేవారు. కానీ ఇప్పుడు ఫలానా రచనకు ఇస్తున్నామని చెప్పట్లేదు, రచయిత పేరు చెప్పి అతనికి మేము జ్ఞానపీఠ పురస్కారాన్ని ప్రకటిస్తున్నాం అని చెప్పడం జరిగింది. అయితే మనం జ్ఞానపీఠ పొందినటువంటి మొదటి రచయిత మలయాళ రచయిత శంకర్ కురుప్ గారిని తెలుసుకున్నాం కదా. మరి జ్ఞానపీఠ అవార్డు పొందినటువంటి మొదటి మహిళా రచయిత్రి ఎవరు అంటే ఆశా పూర్ణాదేవి. ఈమె బెంగాలీ రచయిత. పంతొమ్మిది వందల డెబ్భై ఆరో సంవత్సరంలో ఈమెకు జ్ఞానపీఠ పురస్కారం అనేది దక్కింది. మరి మన తెలుగు భాషలో జ్ఞానపీఠ అవార్డు పొందినటువంటి వ్యక్తులు ఎంతమంది అంటే మొత్తం ముగ్గురు. వారిలో పంతొమ్మిది వందల డెబ్భైలో విశ్వనాథ్ సత్యనారాయణ గారికి, అలాగే రెండో రచయిత పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో సింగిరెడ్డి నారాయణ రెడ్డి గారికి, ఈయన్నే మనము సినారే అని పిలుస్తూ ఉంటాం. ఇక మూడో రచయిత రావూరి భరద్వాజ గారికి రెండు వేల పన్నెండులో ఈ జ్ఞానపీఠ పురస్కారాలు అనేవి లభించాయి.
మరి మన తెలుగు వ్యక్తులు విశ్వనాథ్ సత్యనారాయణ గారు రామాయణ కల్పవృక్షం పంతొమ్మిది వందల డెబ్భైలో ఈ జ్ఞానపీఠ పురస్కారాన్ని పొందారు. అలాగే సి నారాయణ రెడ్డి గారు సినారే విశ్వ విశ్వంభర రచనకు గాను పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఈ అవార్డును పొందారు. అలాగే రావూరి భరద్వాజ గారు రెండు వేల పన్నెండవ సంవత్సరంలో పాకుడు రాళ్ళు రచనకు గాను ఈ అవార్డుని పొందారు. మరి మన తెలుగు వాళ్ళ పేర్లను మనం ఎలా గుర్తుపెట్టుకుంటాం? చూడండి, విశ్వనాథ సత్యనారాయణలో వి అనే అక్షరం తీసుకుందాం, నారాయణ సినారేలో నారాయణ రెడ్డిలో నా అనేటువంటి అక్షరాన్ని తీసుకుందాం, ఇక రావూరి భరద్వాజలో రా అనేటువంటి అక్షరాన్ని తీసుకుందాం. వినా లిరా, వినాలిరా, జ్ఞానం రావాలంటే ఏం చేయాలి? వినాలిరా అని టీచర్ అన్నారు. గురువుగారు ఏం చెప్పారు పిల్లలకి? జ్ఞానం రావాలంటే ముందుగా గురువుగారు చెప్పింది వినాలిరా అన్నారు. వి అంటే విశ్వనాథ సత్యనారాయణ, రామాయణ కల్పవృక్షం రాశారు, పంతొమ్మిది వందల డెబ్భైలో ఈ జ్ఞానపీఠ అవార్డుని పొందారు. నా అంటే నారాయణ రెడ్డి గారు, సినారే గారు, విశ్వంభర కావ్య రచనకు గాను పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో ఈ జ్ఞానపీఠ అవార్డుని పొందారు. ఇక రా అంటే రావూరి భరద్వాజ గారు పాకుడు రాళ్ళు రచనకు గాను రెండు వేల పన్నెండవ సంవత్సరంలో ఈ అవార్డుని పొందారు. మరి ఇటీవల కాలంలో ఈ జ్ఞానపీఠ పురస్కారాన్ని ఎవరు పొందారు అంటే రెండు వేల ఇరవై మూడవ సంవత్సరానికి గాను గుల్జార్ ఉర్దూ కవి, అలాగే రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి గాను రామ్ భద్రాచార్య గారికి కూడాను సంస్కృత భాషలో సేవ చేసినందుకు ఈ జ్ఞానపీఠ పురస్కారం అనేది లభించింది. అలాగే రెండు వేల ఇరవై రెండవ సంవత్సరానికి గాను కొంకణి భాష రచయిత దామోదర్ మౌజో గారికి లభించింది. రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరానికి గాను అస్సామీ భాష రచయిత నీలమణి ఫూకాన్ గారికి జ్ఞానపీఠ పురస్కారం అనేది లభించింది. మరి రెండు వేల పంతొమ్మిది సంవత్సరం నాటికి జ్ఞానపీఠ పురస్కారం మలయాళ రచయిత అయినటువంటి అక్కితం అచ్యుతన్ నంబూతిరి అనేటువంటి వ్యక్తికి జ్ఞానపీఠ పురస్కారాన్ని ప్రదానం చేశారు. ఇక్కడ మీరు ఈ చిత్రంలో జ్ఞానపీఠ పురస్కారంలో ఇస్తున్నటువంటి సరస్వతి మాత విగ్రహాన్ని మీరు గమనించవచ్చు. ఈ సరస్వతి మాత కాంస్య విగ్రహంతో పాటు పదకొండు లక్షల రూపాయలు అలాగే ప్రశంసా పత్రం కూడా అందజేస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.